హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని చెప్పేసి మా పిల్లలు మార్నింగ్ నుంచి ఒకటే అల్లరైతే చేస్తున్నారు. ఇంకా గుడికి వెళ్ళాలంటే ఈవినింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేసేయాలి కదా. ఇంకా మా కేతన్ బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వంట అయితే ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. ఈ వీడియో సాటర్డే రోజు తీసానమాట. సో ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. సాటర్డే రోజు మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చామండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఫస్ట్ రోజు కూడా సాటర్డే వెళ్ళామన్నమాట. సాటర్డే రోజు నుంచి వెంకటేశ్వర స్వామి గుడిలో బ్రహ్మోత్సవాలు అనేవి జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాలు అనేవి ఏంటంటే ఫస్ట్ రోజు మండే రోజు అయితే తిరునాళ్ళు ఉంటుంది. భారీ ఎత్తున ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికైతే భక్తులు అయితే చాలామంది వస్తారు. ఇది మండే రోజు అయితే వెళ్ళామన్నమాట. మండే రోజు నైట్, మళ్ళీ మండే స్టార్ట్ అయింది కదా, మండే నుంచి సాటర్డే మళ్ళీ మండే వరకు అనమాట లాస్ట్. అయితే మేము మొత్తం టూ టైమ్స్ అయితే వెళ్ళామండి. ఫస్ట్ డే మండే రోజు వెళ్ళాము. ఆ రోజు ఫుల్ తిరునాళ్ళు ఉంటుంది అనమాట. తిరునాళ్ళు మళ్ళీ తర్వాత ఉండదు. ఇంకా నెక్స్ట్ డే నుంచి మళ్ళీ మామూలుగానే గుళ్ళో పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. తర్వాత జాయింట్ వీళ్ళు, రంగుల రత్నం అవన్నీ ఉంటాయి. కానీ ఇలాగా భక్తులు అయితే ఎక్కడెక్కడ నుంచి అయితే రారనమాట. అది ఓన్లీ మండే రోజు మాత్రమే వస్తారు. సో ఇంక ఇది మండే రోజు నైట్ అయితే అందరితో పాటు మేము కూడా కలిసి కలిసి నడిచి వెళ్తున్నామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అండి నడవడానికి. ఇలాగ జనాలు చూసారు కదా, అక్కడెక్కడో గుడి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి జనాలు అయితే ఫుల్గా నడిచి వెళ్తున్నారు. నక్కపల్లి నుంచి ఉపమాక గ్రామానికి అయితే నడుచుకుంటూ ప్రతి ఒక్కరు వెళ్తున్నారనమాట. ఇంకా సైడ్లో అయితే మొత్తము కూడా అన్ని షాపులు ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని వీళ్ళు టాయ్స్, బెలూన్స్ ఇవన్నీ పెట్టి అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇంకా ముందైతే ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియోలోనే నేను రెండు వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఒకటేమో ఫస్ట్ డే తిరునాళ్ళ రోజు వెళ్ళిన వీడియో, నెక్స్ట్ మళ్ళీ మేము మొన్న సాటర్డే రోజు వెళ్ళొచ్చాం అనమాట లాస్ట్ టైము. అది కూడా ఈ వీడియోలోనే పోస్ట్ చేస్తున్నాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఇది ప్రతి సంవత్సరం కూడా మనకి ఇక్కడ ఉపమాకలో ఏంటంటే ప్రతి సంవత్సరం సంవత్సరం మార్చి నెలలోనే ఇక్కడ ఈ రథోత్సవాలు, బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతాయండి వెంకటేశ్వర స్వామి గుళ్ళో. ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే భారీ ఎత్తున అయితే వస్తారనమాట. నైట్ టైం అయినా సరే ఫుల్గా వస్తారు. ఆ రోజైతే మొత్తం అసలు తిరునాళ్ళు ఎన్ని గంటల వరకు, తెల్లవారుజామున వరకు అసలు సాగుతూనే ఉందనమాట. నైట్ తిరునాళ్ళంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నాకు కూడా నైట్ టైంలో ఇలాగ తిరునాళ్ళకి వెళ్ళడం అంటే చాలా ఇష్టము. సో మ్యాక్సిమం అన్ని చోట్ల ఇలాగ నైట్ టైంలో తిరునాళ్ళు అనేది సాగదు కదా. సో ఇక్కడ ఆంధ్రాలో ఉపమాక గ్రామంలో అయితే భలే చేస్తారండి. ఇటు సైడ్ మ్యాక్సిమం ఎక్కువగా నైటే తిరునాళ్ళు అనేవి ఉంటాయి అన్నమాట. పగటిపూట మార్నింగ్ చాలా తక్కువ. మేము ఇక్కడికి ఒకసారి వెళ్ళాము. అంటే ఇది ఒక ప్లేస్ మాకు బాగా తెలిసింది నైట్ టైంలో జరిగే తిరునాళ్ళ. ఇంకొకటి వేరే ఉంటుందండి, దాన్ని ఏమైతే నాకు అంత ఐడియా రావట్లేదు. అక్కడికి కూడా మేము ఆల్రెడీ ఒకసారి, అంటే మేము నక్కపల్లి వచ్చిన స్టార్టింగ్లో ఒక టూ టైమ్స్ అయితే వెళ్ళామన్నమాట. అది కూడా నైట్ టైమే ఉంటుంది తిరునాల, చాలా బాగుంటుంది అక్కడ కూడా. ఇక జాయింట్ వీళ్ళు, రంగుల రత్నము, జారుడు బండ, తర్వాత ఫ్లైట్, కారు, రన్నింగ్ రేస్ లాంటివి ఇంకా ఇవన్నీ ఇందులో అయితే ఉన్నాయన్నమాట. పిల్లలైతే అది కావాలి ఇది కావాలని అయితే అంటున్నారు. ఇంకా ఫైనల్గా వాళ్ళకి ఏదైతే ఎక్కాలనిపిస్తుందో, ఏదైతే ఎంజాయ్ చేస్తారో దాన్ని అయితే వాళ్ళని ఎక్కించేసామన్నమాట. ఇంకా మా మోక్షజ్ఞ అయితే ఇదైతే ఎక్కుతాను, ఇదైతే చక్కగా ఇటు నుంచి అటు నుంచి ఎటైనా రావచ్చు, చక్కగా జారుకుంటా అని చెప్పేసి దీన్ని అయితే ఎక్కిస్తున్నామన్నమాట. అదిగోండి గ్రీన్ కలర్ టీ షర్టు మోక్షజ్ఞ అది ఎక్కుతున్నాడు. చూడండి, గమనించండి. ఫస్ట్ టైం ఇటు నుంచి వస్తాడు, తర్వాత మళ్ళీ ఇటు నుంచి వస్తాడు, అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతూనే ఉంటాడనమాట మోక్షజ్ఞ అయితే. ఇంకా మళ్ళీ కేతన్ బాబు ఏమో రంగుల రత్నం ఎక్కుదామంటే వద్దు మమ్మీ అని చెప్పేసి ఏడుస్తున్నాడు అప్పటికే. తర్వాత ఈ హంస కావాలన్నమాట, అంటే హంస ఎక్కుదామని. ఇదిగోండి ఇక్కడ క్యూలు అయితే నిల్చున్నాం, చూసారు కదా, నేను మా కేతన్ బాబు ఇద్దరము క్యూలు అయితే నిలబడి ఉన్నాము. టికెట్ తీసుకోవాలండి. దీని టికెట్ వచ్చేసి ఇక్కడ ఏదైనా సరే హండ్రెడ్ కా హండ్రెడ్ రూపీస్ అండి, ఒక్కొక్క టికెట్ హండ్రెడ్ రూపీస్. అయితే మా కేతన్ ఒక్కడు కూర్చోలేడు కదా, ఇంకా వాళ్ళు అన్నారు మీరు టికెట్ ఒకటి తీసేసుకొని బాబుని ఒళ్ళో కూర్చోపెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఒక టికెట్ అయితే తీసుకున్నాము. ఒక టికెట్ తీసుకొని ఇంకా నేను కేతన్ అయితే వెళ్ళిపోయామండి. చిన్నపిల్లలు అంటే చాలా వరకు మ్యాక్సిమం భయపడతారు కదా, అందుకనే పిల్లల ప్లేస్లోనే మనము ఎవరైనా పేరెంట్స్, మదర్ కానీ ఫాదర్ కానీ ఇద్దట్లో ఎవరైనా ఒకళ్ళు దాన్ని ఎక్కి పిల్లల్ని ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఎంజాయ్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇంకా నేను మా మోక్షజ్ఞ, కేతన్ మీ ముగ్గురం అయితే ఇలాగ ఎంజాయ్ చేసామండి. మా వారు కూడా. ఇంకా మా వారికి అయితే ఫోన్ అప్పచెప్పేశాను, నాకు ఎలాగైనా సరే ఈ వీడియో ఎప్పటికీ స్వీట్ మెమరీ లాగా గుర్తుండిపోవాలి, మంచిగా వీడియో తీయండి అని అయితే మా వారికి చెప్పానమాట. ఇంకా మా వారైతే నీట్గా వీడియో అయితే తీశారండి. ఎందుకంటే మేము ఇక్కడ నక్కపల్లి విలేజ్ నుంచి ఇంకా వదిలిపెట్టేసి అయితే పూర్తిగా మా తెలంగాణకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా లాస్ట్ తిరునాలన్నమాట మాకు ఇక్కడ ఉప్మాకలో లాస్ట్ తిరునాల ఇంకా ఇది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఇక్కడ ఉండం కదా, ఇంకా ఇదంతా మేము మిస్ అవుతాం అనమాట. చాలా చాలా మిస్ అవుతామండి. ప్రతి సంవత్సరం జరిగే ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళో రథోత్సవాలను కానీ, తర్వాత ఇటు అన్నవరం వెళ్ళడం కానీ, సింహాచలం కానీ, ఇక్కడ లోకల్ లోకల్లో కొన్ని కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము చాలా అంటే చాలా మిస్ అవుతాం అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు మా వారు పక్కన లేకపోయినా, తను డ్యూటీకి వెళ్ళిపోయినా సరే ఒక్కదాన్నే నేను టెంపుల్కి వెళ్ళి రాగలుగుతానన్నమాట. మాకు అన్నీ ఇక్కడ దగ్గరలోనే ఉంటాయండి, నక్కపల్లిలో అన్నీ పక్క పక్కనే. ఇట్లా డోర్ తీస్తే మనకి ఖచ్చితంగా ఏదో ఒక టెంపుల్ కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ ఆంధ్రాలో అన్నీ ఎక్కడ చూసినా సరే ఒక పది అడుగుల దూరం వెళ్ళగానే ఏదో ఒక దేవాలయం తప్పనిసరిగా ఉంటుందన్నమాట. తెలంగాణలో అయితే అసలు అట్టు ఉండదండి. ఒక కిలోమీటరు, కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లకు అలాగ ఒక టెంపుల్ అనేది కనిపిస్తుంది అనమాట. అది కూడా మ్యాక్సిమం చాలా తక్కువగానే ఉంటాయన్నమాట టెంపుల్స్ ఉంటాయి, కానీ త్రీ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ అంత దూరంలో ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ దగ్గరగా ఉంటాయి. సో ఇంకెప్పుడంటే అప్పుడు నేను చక్కగా లేచి ఒకదాన్ని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తూ వస్తూ ఉండేదాన్ని అనమాట. సో ఇంక ఇదంతా మేము మిస్ అయిపోతాము. ఇంకా చూసారు కదా, చాలామంది భక్తులు అయితే వచ్చారండి. చూడండి, అసలు కాలు పెట్టేంత సందు కూడా సందు కూడా లేరనమాట జనాలైతే. అంత జనాలైతే ఫుల్గా వచ్చేసారనమాట. ఇది వారం రోజులు ఇక్కడ దేవుడికి సంబంధించిన పూజలు అవన్నీ చేస్తారు. బట్ సోమవారం మండే రోజు ఒక్కరోజే దేవుడికి సంబంధించింది ఏకాదశి అనమాట. ఆ రోజు మాత్రమే ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ కూడా ఇలాగా మరీ మరీ వెహికల్స్ కిరాయికి మాట్లాడుకొని వస్తారండి. బస్సులకు కూడా వస్తారనమాట. వీళ్ళైతే ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. వచ్చి దేవుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పిల్లలతో ఇలాగ ఆటలు గేమ్స్ ఆడిపించుకొని ఇంకా తిరిగి చిన్నగా వెళ్ళిపోతారనమాట. ఈ తిరునాళ్ళు అనేది ఏకాదశి రోజు మండే రోజు స్టార్ట్ అయింది కదా. వీళ్ళు ఇక్కడ అంటే ఇంకా వన్ వీక్ వరకు ఉంటుంది అనమాట. ఈ జాయింట్ వీళ్ళు, రంగుల రత్నము, హంస ఇవన్నీ ఇంకా ఇక్కడ వీళ్ళు షాపులు కూడా పెట్టుకుంటారనమాట. లోపల మసాలా ఐటమ్స్ అవన్నీ అమ్ముతారండి ఇక్కడ. అవి కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా మా కేతన్ బాబు నేనైతే ఈ హంసనైతే ఇలాగ ట్రైన్ లాగా వెళ్తుంది కదా, దీంట్లో మధ్యలో కూర్చొని ఉన్నామన్నమాట. అదిగోండి మా కేతన్ చూడండి ఎలా మమ్మీ భయం అవుతుంది, గట్టిగా పట్టేసుకో మమ్మీ, గట్టిగా పట్టేసుకో మమ్మీ అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. ఇంకా గట్టిగా పట్టుకొని కూర్చున్నాను. ఇంకా అటు ఇటుగా ఇంకా మా టైం అయితే అయిపోయిందనమాట. ఇంకొక రెండు రౌండ్లు వేసిన తర్వాత ఇంకా ఆగిపోయింది, ఇంకా దిగిపోయామన్నమాట. ఇంకా ఈలోపు మోక్షజ్ఞది కూడా ఇక్కడ అయిపోయింది. మళ్ళీ మేము అందరం కలిసి మళ్ళీ లోపలికైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం అనమాట. అన్నివి ఒకే చోట లేవండి, కొంచెం దూరం దూరంలో ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ జాయింట్ వీల్ ఈ జాయింట్ వీల్ ఎక్కుదామన్నాడు మోక్షజ్ఞ. మళ్ళీ ఎక్కుదామా మోక్షజ్ఞ అని చెప్పేసి టికెట్ తీసుకోవడానికి వెళ్తే మా మోక్షజ్ఞకైతే నిద్ర, అమ్మో మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పేసి భయపడుతున్నారు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఇంకొక గేమ్ ఆడారనమాట. ఆ గేమ్ కూడా చూపిస్తాను రండి. ప్రతిదీ కూడా ఇక్కడ ఏది ఎక్కాలన్నా సరే హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్కి అసలు కొంచెం కూడా తగ్గించరంట, ఏది కూడా తగ్గించలేదు. ఇంకా ఫస్ట్ డే కదా మండే రోజు అయితే అన్నీ ఫుల్ కాస్ట్ అనమాట ఇక్కడైతే. ఇంకా వీళ్ళు ఫ్లైట్ ఎక్కారు చూసారు కదా, హెలికాప్టర్ హెలికాప్టర్ అయితే ఎక్కి ఇంకా దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు మోక్షజ్ఞ కేతన్. ఇక్కడ కారు కూడా ఉంది, కారు, హెలికాప్టర్, తర్వాత ఇంకా ఇంకా అటు సైడ్ వెళ్తే మళ్ళీ వేరే వ్యాన్ టైప్ అలాంటి గేమ్స్ పిల్లలకి అన్నీ ఈ ఇయర్ అయితే బాగా పెట్టారండి అన్నీ ఇక్కడ. ఇంకా లోపలికైతే వచ్చేసామండి. మళ్ళీ ఇది నెక్స్ట్ డే మొన్న ఈవినింగ్ సాటర్డే వెళ్ళామన్నమాట నైట్. లోపల మనకి దేవుడిది ఇలాగా మొత్తం రెడీ చేసి ఇలాగ పెట్టుంచారనమాట. ఒక బాక్స్లో ఉంటుందండి. అంటే దేవుడి గుడి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ చిత్రాన్ని ఇలాగ ఇక్కడ మొత్తాన్ని కూడా అలంకరించారనమాట. టెంపుల్ యొక్క గుడి యొక్క పరిణామం మొత్తం కూడా ఇలా ఉంటుందండి. స్టార్టింగ్ మనకి ఎన్ని స్టార్టింగ్ ఇలాగ స్టార్ట్ అవుతుంది అనమాట. పెద్ద గజ పెద్ద డోరు, పెద్ద గడప ఉంటుంది. స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోతే మనకి ఇక్కడ గజస్తంభం అనేది వస్తుంది. అక్కడ నుంచి స్టెప్స్ ఇది పైకి కొండ పైకి వెళ్ళడానికి అనమాట. ఇక్కడ లోపల కొన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయి. ఆ దేవుళ్ళ దగ్గర అయితే దర్శనం చేసేసుకొని దండం పెట్టేసుకున్నాము. లోపలికి కూడా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. తర్వాత నేను ముడుపు అయితే కట్టుకున్నానండి. సో సాటర్డే రోజు ఆ ముడుపు అయితే చెల్లించుకున్నాను అనమాట వెంకటేశ్వర్ల స్వామికి. మనం కావాలి అనుకుంటే ఏడు శనివారాలు వెంకటేశ్వర్ల స్వామికి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసేసుకొని ముడుపు అనేది చెల్లించుకోవచ్చు అనమాట. సో నేను ముడుపు కట్టి కూడా అటు ఇటుగా రెండు నెలలు అవుతుంది. ఇంకా ఈరోజు అయితే ముడుపు చెల్లించుకోవడానికి అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళాము. సాటర్డే రోజు ముడుపు చెల్లించుకున్నాము. చెల్లించుకున్న తర్వాత ఇంకా మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారనమాట. ప్రదక్షిణలు అవన్నీ అయిపోయి లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇంకా పైకైతే వెళ్ళలేదండి. పైన కొండ పైన ఉంటాడనమాట దేవుడు, అక్కడ వెలిసాడు వెంకటేశ్వర స్వామి. ఇంకా అక్కడికి వెళ్ళలేదు, చీకటి పడిపోయింది. ఇంకా బండలు అంటే మా పిల్లలు కూడా కొంచెం భయపడుతున్నారు ఎందుకులే అని చెప్పేసి వెళ్ళలేదనమాట. మళ్ళీ ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొండపైకి కూడా దర్శనం చేసుకొని వస్తామన్నమాట వెళ్ళిపోయి. ఇంక ఇక్కడైతే ఇద్దరు ఆడుతున్నారనమాట. చాలామంది ఎక్కడెక్కడ నుంచి అయితే భక్తులు అయితే భలే వస్తున్నారండి. వెంకటేశ్వర స్వామి గుడి ఇక్కడ చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ గుళ్ళో ఏది కోరుకున్నా సరే వెంకటేశ్వర స్వామి గుళ్ళో తప్పకుండా నెరవేరుతుందండి. నేనైతే ఎప్పుడు కూడా ఇక్కడ వెళ్ళాను అంటే గుళ్ళోకి మా పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఇంకోటి ఏంటంటే మా వారికి మొన్నటి వరకు మేము ఎక్కడెక్కడో జాబ్ అయితే ట్రై చేశారు, మా వారు ఎక్కడా రాలేదనమాట. మళ్ళీ ఫైనల్గా ఇంకా లాస్ట్ టైం వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను. మొక్కుకున్న తర్వాత వెంటనే ఇలాగ ముడుపు కడతానని మొక్కుకున్నాను అనమాట. వెంటనే ఇంకా మా వారికి అయితే వేరే కంపెనీకి ప్రమోషన్ రావడము జరిగింది. తర్వాత ఇంకా అనుకున్న కోరిక నెరవేరింది కదా, నెరవేరిన వెంటనే ఇంకా నేనైతే ముడుపు అయితే కట్టుకున్నాను. ఇంట్లో కట్టి అలా పెట్టేసిన తర్వాత మంచి రోజు చూసుకొని సాటర్డే రోజు అయితే వెళ్ళి ఆ ముడుపు అయితే చెల్లించుకొని వచ్చామన్నమాట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. వెంకటేశ్వర్ల స్వామి మనకి పెద్ద తిరుపతిలో ఎలాగైతే దర్శనం ఇస్తారో సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ పోతూ ఉంటారనమాట. మంచి జరుగుతుందండి ఇక్కడ ఈ గుళ్ళోకి వెళ్ళి వస్తే కనుక అంత మంచి జరుగుతుందనమాట. ఇంకా మా పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదు. ఫైనల్గా ఫొటోస్ అయితే ఒక నాలుగైదు అలాగా స్టిల్స్ ఇచ్చి అయితే దిగామన్నమాట.
ఇంకా బయటకైతే వస్తున్నామండి. చూసారు కదా గుడి అంతా కూడా. ఇంకా మేము పైకి ఎక్కలేదన్నమాట, టైం అనేది లేదు. ఇంకా చీకటి పడిపోయింది. అప్పటికే మేము ఆ రోజు ముడుపు చెల్లించుకొని లోపల మొత్తము తిరిగి ప్రదర్శనలు చేసి ఇంకా ఇటు బయటకు వచ్చేసరికి టైం ఎంత అయింది ఏంటి అనేది కూడా చెప్తాను. ఇవైతే పైకి ఎక్కడానికి స్టెప్స్ అండి, స్టార్టింగ్లోనే ఉంటాయి. చూసారు కదా, మా మోక్షజ్ఞ కేతన్ ఇద్దరు ఇలాగ దండం పెట్టుకోవాలంటే అదిగోండి కేతన్ బాబు చూడండి ఎలా దండం పెట్టుకుంటూ ఎక్కుతున్నాడో, మెట్టు మెట్టుకు అలాగ పెట్టుకుంటూ ఎక్కుతున్నాడు. ఇంక ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం సంవత్సరం ఇక్కడ తిరునాళ్ళు సాగుతుంది కదా, తిరునాళ్ళ టైం కల్లా అంటే వన్ ఇయర్ లోపు వెంకటేశ్వర స్వామికి కోరుకున్న కోరికలు నెరవేరితే తప్పకుండా చాలామంది భక్తులు ఆ రోజు వచ్చి నెక్స్ట్ డే రోజైనా సరే వచ్చి మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అదిగోండి ఆ కొండపైన కనిపిస్తుంది కదా, ఆ కొండపైకి అయితే ఎక్కుతారండి జనాలు, భక్తులందరూ వెళ్ళిపోతారనమాట. ఏదైనా సరే మనం దేవునికి నమ్మకంతో చేయాలన్నమాట. చూసారా, మీరు గమనిస్తే కనుక ప్రతి మెట్టుకు కూడా పసుపు కుంకుమ బొట్లే ఉన్నాయి. పెద్ద తిరుపతిలో మెట్టు మెట్టుకి ఎలా ఉంటుందో అంతకంటే కూడా ఇంక ఇక్కడ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇటు వాళ్ళు భక్తి, ఇటు వాళ్ళకి భక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఏంటంటే చాలా పవర్ఫుల్ అనమాట. అందుకని చాలామంది మొక్కు అంటే కోరిక కోరుకుంటారు. కోరిక నెరవేరిన వెంటనే ఇలాగ మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ కొండెక్కుతామని చెప్పేసి మొక్కుకుంటారనమాట. సో మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అలానే ఇక్కడ మొక్కుకుంటారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారనమాట. ఆంజనేయ స్వామిని ద దర్శనం చేసుకొని ఇక్కడ దండం పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ బొట్టు పెట్టుకొని అయితే మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా కేతన్ బాబు అయితే ఇక్కడ ఏమున్నాయి ఇక్కడ ఏమున్నాయి అని చూస్తున్నాడు అనమాట, కొబ్బరికాయ కొట్టేది లేదని చెప్పేసి. ఇంకా వీటైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇందులో సీతారాముల వారాను ఆంజనేయ స్వామి అయితే ఉన్నారండి. దీంట్లోనే పక్కకన ఉంటారనమాట. ఇంక ఇదైతే రామకోటి రాస్తారు కదా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కానీ శ్రీరామ్ శ్రీరామ్ అని. సో ఆ రామకోటి రాసిన బుక్స్ ఏవైతే ఉంటాయో అవి తెచ్చి ఇందులో వేస్తారు. దీనికి అటువైపు ఒక లాకర్ అనేది ఉంటుందన్నమాట. మనం ఎవరైనా సరే రాసిన వాళ్ళు ఉంటే ఆ బుక్ కంప్లీట్గా అయిపోతే తీసుకొచ్చి ఇందులో వేసేస్తారనమాట. రామకోటి స్తూపం అంటారు దాన్ని. అయితే కరెక్ట్గా నాకు కూడా తెలియదు, నాకు స్టార్టింగ్ అంటే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తెలిసిందైతే ఇదే అనమాట. రామకోటి స్తూపం అని అయితే అంటారు దాన్ని. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు బయటకైతే వెళ్తున్నాము. బయటకు వెళ్ళే దగ్గర ఇక్కడ స్టార్టింగ్లోనే గజస్తంభం ఉంది కదా, ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ వారం రోజుల పాటు ఫుల్ జాతరలాగా జరుగుతుంది అనమాట. ఇక్కడేమో వినాయకుడు ఉన్నారు. తర్వాత ఒక చిన్న రాయి అయితే పెట్టారు, పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ కూడా మేమైతే దండం పెట్టేసుకొని బొట్లు పెట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఈ గుళ్ళోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ కూడా పిండి దీపాలు అయితే వెలిగిస్తారండి వెంకటేశ్వర స్వామి గుళ్ళో తప్పకుండా. అందులోనే ఈరోజు మేము వెళ్ళింది శనివారం కాబట్టి ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామి కళ్యాణం అయితే అయిపోయింది. ఏకాదశి రోజే కళ్యాణము అవన్నీ చేసేసారనమాట. వన్ వీక్ అయిపోయిందండి ఆల్రెడీ. మండే చూసారు కదండి. ఇంకా మేము దర్శనం చేసుకొని ఆ రోజు అందు లోపలికి వెళ్ళిపోయి అందులోనే మసాలా ఐటమ్స్ అవన్నీ అమ్ముతారనమాట. అక్కడ వాళ్ళు వాళ్ళు కూడా ముందే వచ్చేసి అక్కడ చక్కగా తాటాకు పందిరి లాంటివి ఏర్పరచుకొని అందులోనే ఉండి వాళ్ళు నెల రోజుల పాటు ఉండి ఆ మసాలా ఐటమ్స్ అవన్నీ సేల్ చేసుకొని అయితే వెళ్ళిపోతారు. ఇంకా మేము దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి నైట్ టెన్ అయిపోయిందండి. వీడియో లాగా వచ్చేసి ఈరోజు ఇదనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching video.